శాలపల్లి ఇందిరానగర్ గ్రామ పంచాయతీ ప్రజలకు నా నమస్కారాలు సహృదయంగా. నేను శాలపల్లిలో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఎందుకనగా ఇక్కడి ప్రజలు చాలా బీద స్థితిలో ఉన్నారు. ఇక్కడి ఏరియా కమర్షియల్ స్థితిలో ఉన్నది. కావున ఇక్కడి ప్రజలందరినీ ఆదుకొని నా వారి మన్ననలను అందుకునే అందుకోసానికి నేను ముందుకు వచ్చిన. శాలపల్లిలో, శాలపల్లి గ్రామం, ఇందిరానగర్ గ్రామాలకు ఒక స్త్రీలకు కార్తీక పౌర్ణమి కానీ ఏదైనా కానీ దేవాలయాలు చాలా ముఖ్యం ప్రశాంతత కోసానికి. ఇందులో భాగంగా కార్తీక పౌర్ణమి చాలా ఇబ్బంది పడతారు. హుజురాబాదు, జమ్మికుంట పోతున్నారు. వాళ్ళకు శివాలయాన్ని ఏర్పాటు చేయాలని హామీ ఇస్తున్నాను. రెండవది మనం చెప్పాలంటే ఈ శాలపల్లి గ్రామంలో శ్మశాన వాటిక లేదు. ఆ శ్మశాన వాటికను నేనే సొంతంగా భరించి ఆ శ్మశాన వాటికను చేయాలని ఆ శివునికి కోరుకుంటూ నేను తప్పకుండా నా చేతుల మీద చేస్తానని హామీ ఇస్తున్నాను. ఆ వైకుంఠ రథం కూడా తయారు చేసి వైభవంగా మన శవాలను తీసుకుపోయేటందుకు ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను. అంతేకాకుండా సౌకర్యం, ఇంకోటి చిన్న పిల్లలకు, స్కూల్లో చదువుకునే వాళ్ళకు 50,000 రూపాయలు, మంచి కాన్సెప్ట్ తోటి వచ్చిన వాళ్ళకు, మంచి ఉత్తమ మార్కులతో వచ్చిన వాళ్ళకు ఇస్తా అని చెప్పి కోరుకుంటున్నాను. రెండవది మహిళలకు, పెళ్ళిళ్ళైన మహిళలకు 20,100 రూపాయలు ఇచ్చి వాళ్ళకు ఇతోధికంగా సహాయపడతా. అంతేకాకుండా ఇక్కడ ఉన్న పెన్షన్దారులు లేని వాళ్ళు ఉన్నారు, అసలు డూప్లికేట్ పెన్షన్దారులు ఉన్నారు. వాళ్ళను కూడా ఏరివేసి మంచి సహాయం లేని పెన్షన్లు లేని వారికి ఇప్పించే ఏర్పాట్లు చేస్తాను. ఇందులో భాగంగా డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మెయిన్ డ్రైన్లో, main road, double road, four వేలో రీలింగ్ వ్యవస్థ లేదు, చాలా యాక్సిడెంట్లు అవుతాయి. ఆ రీలింగ్ వ్యవస్థను తప్పకుండా నేను బయటికి తీసుకొచ్చి రీలింగ్ వ్యవస్థ చేస్తానని హామీ ఇస్తున్నాను. రెండవది ఈ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి స్వచ్ఛమైన నీరును ఫ్రీగా ఇస్తాను. ఈ ఇందిరానగర్లో ఒకటి, శాలపల్లిలో ఒకటి చేయగలను. రెండవది ఏంటంటే ఇక్కడ అందరూ వార్డు మెంబర్లు కానీ సర్పంచులు కానీ ఎవరైనా దీనికి మించిన కమిటీని తీసుకురావాలని నా ఉద్దేశంతో ఒక అభివృద్ధి కమిటీ అని పెట్టి ఆ అభివృద్ధి కమిటీలో కులానికి ఒకళ్ళని తీసుకొని ఆ కులానికి ఒక తీసుకున్న బాపది ఇక్కడ చాలా కమర్షియల్ అయిన ఉన్నాయి. ఈ ఊర్లో జీవించేందుకోసం కట్టడాలు కట్టుకునేందుకు వచ్చిన వారికి పర్మిషన్ ఇచ్చేందుకోసానికి గ్రామానికి డొనేషన్గా ఇవ్వమంటే లక్షలు 2 లక్షలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ అమౌంట్ తోటి ఈ అభివృద్ధి కమిటీ తోటి మేము ఏదైనా కానీ సయాన చేసుకునేందుకు ఆ కమిటీకే నిర్ణయాలు అప్పచెప్పగలను. సర్పంచ్ కన్నా ఎక్కువ హోదా ఆ కమిటీకే ఉంటుంది, దానికన్నా మించింది లేదు. ఆ కమిటీ తర్వాతనే సర్పంచ్, ఆ వార్డు మెంబర్లు వీళ్ళందరూ. మన సర్పంచ్ గ్రామ పంచాయతీకి ఓన్లీ గవర్నమెంట్ నిధులు వస్తాయి, దీనికి మాత్రం డొనేషన్ల నిధులు, ఒక డొనేషన్ నిధులు వస్తాయి. ఇక్కడ త్రిపుర మా సుందరి, లలిత సుందరి దేవాలయాన్ని చాలా ప్రశాంతమైన దేవాలయం, దాన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు.
టెంపుల్
నేను పట్టించుకొని దాన్ని ప్రశాంతమైన వాతావరణం కల్పించుకుంటూ అమ్మవారికి నేను సేవ చేస్తా అని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
డెవలప్ చేసి
అమ్మవారి ఆశీస్సులు నాకు ఉండి మీరందరూ నన్ను గెలిపిస్తే ఇవన్నీ నేను తప్పకుండా నెరవేర్చి మీ ముంగిట్లో ఉండి మీరు చెప్పగానే మీ పనులన్నీ నేను చేస్తా, మీ కడపల్లో నేను ఉంటా, మీ మన్నలను పొంది నేను పోయేటప్పుడు నాకు వెనుక 4000 మంది 3000 మంది నా ఎంబడి ఉంటారనే ధైర్యంతో నేను సావాలి తప్ప, మీ సేవలు నేను తీసుకోవాలి తప్ప, మీకు సేవలు చేసి మీ మన్నలను పొందాలి తప్ప నాకు వేరే ఆశ లేదు. నాకు అన్ని రకాల ఉన్నాయి, నేను తినతందుకు అన్ని రకాలు ఉన్నాయి. నేను చాలా కష్టపడి పైకి వచ్చిన, నేను ఒక ప్రింటింగ్ ప్రెస్ పెట్టిన, ఒక కూలి పని చేసిన, ఒక వ్యవసాయంలో నేను వ్యవసాయం చేసిన, ఇప్పుడు కూడా వ్యవసాయం చేసుకుంటున్నా. నేను దినేష్ ఫంక్షన్ హాలును కూడా నేను నడిపించుకుంటున్నా, అది నాదే. నేను ఇంత ఎదిగినందుకు నేను చాలా గర్వపడుతున్నా. ఇది నా కష్టార్జితం. మీ అందరికీ నేను సేవ చేసేందుకు నా చివరి దశలో కావాలని చెప్పి నేను కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
ఇది ఒక్కసారి ఆశీర్వదించండి.
నమస్కారం. నేను అంతేకాకుండా నిరుద్యోగ సమస్యను నిర్మూలించేందుకు మాత్రం నేను మొదటి దశలో ఉన్నాను. తప్పకుండా నా దగ్గర అవుట్సోర్సింగ్ వ్యవస్థ నాకున్నది. అవుట్సోర్సింగ్ ద్వారా నేను ఒక 2000 3000 మందికి నేను జీవనోపాధి కల్పిస్తున్నాను. వారికి నేను ఎప్పుడంటే అప్పుడు వాళ్ళ స్థితిగతులకు అనుకూలంగా నేను జీతాలు కానీ ఏది కానీ అన్నీ అనుకూలంగా ఇస్తే నేను వాళ్ళ మన్ననలను పొందుతున్నాను. ఇక్కడ ఇందిరానగర్లో నిరుద్యోగులకు మాత్రం ఉద్యోగ అవకాశాలు తప్పకుండా ఇస్తాను. అవకాశం వచ్చినప్పుడు దీన్ని మీరు వినియోగించుకోగలరు. ప్రతి నెల సీనియర్ సిటిజన్కు ఉచితంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి వారికి మందులు కూడా నేను ఇప్పించి వాళ్ళ మన్నలను పొంది వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకొని నేను ఇంకా ముందు ముందు పోవాలని భగవంతుని కోరుకుంటున్నాను.
నా పేరు సదానందం.
ఇంతకన్నా నా పేరు కోడం సదానందం. నేను ఈ రెండు గ్రామాల ముద్దు బిడ్డను. నాకు ఓటేసి గెలిపించండి. నాకు ఇదివరకు నా బీసీ బిడ్డగా నాకు అవకాశం ఇవ్వండి. ఇదివరకు ఎస్సీ వర్గీయులకు రెండు వంతుల అవకాశాలు ఇచ్చారు. బీసీ బిడ్డగా నాకు 100% నాకు అవకాశాలు ఇవ్వండి. ఇదివరకు నాకు బీసీగానే వచ్చింది. అదే కాన్సెప్ట్ తోటి నేను చేయబోయినా కానీ జనరల్ అయింది. అయినా నేను జనరల్లో నేను పోటీ చేస్తున్నాను. నాకు ఆశీర్వదించి, నాకు ఓటేసి ఆశీర్వదించండి. నా పేరు కోడం సదానందం. నేను ఇక్కడ 10 సంవత్సరాల నుంచి జీవిస్తున్నాను. పక్క జమ్మికుంట ఒక 35 సంవత్సరాల నుంచి నేను బిజినెస్ చేశాను. ప్రింటింగ్ ప్రెస్ నడిపించాను. ప్రింటింగ్ ప్రెస్లో పనిచేశాను. మిషన్లు తుడిచాను. అన్ని రకాల నాకు అనుభవాలు ఉన్నాయి. చిన్న స్థాయి నుంచి సైకిల్ మీద వచ్చి ఇప్పటి వరకు ఇక్కడ అయినా నేను పక్క పొంట ఉన్న కెనాలు, మా ఊరు పక్క పొంట ఉన్న కెనాల్ పనికి నేను వచ్చిన నాకు ఎంత సంతోషం అంటే ఇంతకన్నా మిక్కిలి లేనే లేదు. నా ప్రజలకు నేను సేవ చేసుడే నాకు భాగ్యం, అంతకన్నా మిక్కిలి లేదు. ఇంతటితో ప్రజలందరూ ఆశీర్వదిస్తానని.